ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈ మధ్యకాలంలో వస్తున్న ఒక యూట్యూబ్లో నేను చూశానన్నమాట, చికెన్ తింటే అప్పులు అవుతాయి అని చెప్తున్నా. సుబ్రహ్మణ్య స్వామి కి ఒక జెండా ఉంటుంది కదా, ఆయన యొక్క జెండాలో కోడి బొమ్మ ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అంటే కుజుడు మామూలు అప్పులకు అధిపతి అంటారు. ఎవరైనా అప్పుల పాలు అవ్వాలన్నా ఇటు కుజుడే కదా ఆధిపత్యం వహిస్తాడు. సో ఆ యాంగిల్లో సుబ్రహ్మణ్య స్వామి జెండాలో కోడి ఉంటుంది కాబట్టి కోడి తినకండి, అప్పుల పాలు అవుతాయి అంటున్నారు. ఇది ఇంకా ఇలా తీసుకుంటూ పోతే ప్రతి దేవతకి ఏదో ఒక అనిమల్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనకు రకరకాల దేవతలకి రకరకాల వాహనాలుగా ఎన్నో ఇవి ఉన్నాయి. మరి లక్ష్మీదేవి యొక్క వాహనము గుడ్లగూబ. మరి గుడ్లగూబ కనబరిస్తానే దాన్ని ఏదో ఒకటి అంటాం, గుడ్లగూబ ఇంట్లోకి రాకూడదు అంటాము. మరి లక్ష్మీదేవి వాహనం కదా, మరి గుడ్లగూబను పెంచుకోవచ్చు కదా. మనము ఈ కోడి గురించి వస్తే ఇలా దీన్ని తింటే అప్పుల పాలవుతాయి అనేది మటుకు అది ఎంతవరకు కరెక్ట్ అనేది అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే కోళ్ళ మీదనే బ్రతికే వాళ్ళు ఉన్నారు, కోళ్ళ ఫారమ్స్ ఉన్నాయి, ఏవేవో పెద్ద పెద్ద యుఎస్ కంపెనీలు ఉన్నాయి, కోడి దానిల మీదనే బ్రతికి వాళ్ళు కోట్లు గడిస్తున్నారు. అవునా కాదండి? ఇప్పుడు యుఎస్ఏ కంపెనీలు చూడండి, కోడి మీదనే బ్రతికి పలానా అదేదో చికెన్ అని, ఇట్లా చికెన్ అని, తందూరి చికెన్ అని ఏవేవో రకరకాలుగా చెప్పేసి దానిల మీదనే తిని అవి ఆ రెసిపీస్ని అందించి కోట్లు గడించిన వాళ్ళు ఉన్నారు. అవునా? సో కాబట్టి మనము ఈ కోడికి ఒక్కటే ఆపాది అంటే కోడి ఇట్లా చేస్తే ఇంకా మరి మేక తినచ్చా, పొట్టేలు తినచ్చా? మరి what about China వీళ్ళు రకరకాల, మరి మనమేమో ఇక్కడ పాము అంటేనే సర్పదోషము, నాగరాజు అని రకరకాలు చేస్తాం. వాళ్ళు చూస్తే పాముల్నే తింటున్నారు భయంకరంగా. సో కాబట్టి ఇట్లా ప్రతిదాన్ని మనం ఆపాదించుకుంటూ పోతే ఇంకా ఏమీ ఇది చేయలేమండి. మొన్న కూడా ఒక పెద్ద సెలబ్రిటీ చెప్పారనమాట, do not bring the God into kitchen అన్నారు. సో కాబట్టి మనం కూడా ఇక్కడ గాడ్ని కిచెన్లోకి తీసుకురావడం కూడా పద్ధతి కాదు. ఇక మేమున్నది వామాచారంలో కాబట్టి వామాచారంలో బలులను సర్వసాధారణ, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ వామాచారంలో బలులు అంటాం కానీ అవి ప్రత్యేకంగా మంత్రాల ద్వారా మంత్రం చెప్పిన తర్వాతనే బలి సమర్పణ అనేది జరుగుతుందండి. ఓకేనా? ఊరికే ఎలాగంటే అలాగా మంత్రాలు బలులు అనేవి చెయ్యరు. So come to this point. కాబట్టి కోడి తింటే అప్పులవుతాయి, మటన్ తింటే ఇల్లు పోతుంది, fish తింటే ఏ బంగారం పోతుంది, ఇలాంటివన్నీ తప్పండి. ఓకేనా? మనకు కూడా ఎట్లుంటుందంటే చూడండి, ఓకే ఇప్పుడు ఆల్రెడీ చాలామంది వెజిటేరియన్స్గా మారిపోతుంది, ఎందుకంటే వాళ్ళ యొక్క భక్తి భావం దృష్టి అవుతున్నారు, మంచిదే. శనివారం రోజు ఏంటంటే మరి చెప్పులు వేసుకొని తిరగకూడదు. మా నిజానికి చెప్పాలంటే శనివారం చెప్పులు వేసుకొని తిరగకూడదు. అందరం చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం కదా. కాబట్టి ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈ కోడి మీద కాన్సన్ట్రేషన్ ఏం చేయనవసరం లేదండి. ఎవరు తినేది వాళ్ళు తినచ్చు. అర్థమైందండి? సో ఇదండి. సో కాబట్టి ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.